తిరువురు టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కొలికపుడి ప్రచారంలో దూసుకెళ్తున్నారు ఈ సందర్భంగా తిరువురులో మాదిగల ధూంధామ్ లో ఆయన పాల్గొన్నారు అందులో భాగంగా భారీ ప్రదర్శన చేపట్టారు ఈ కార్యక్రమానికి పెద్ద సంఖ్యలో ఆ సామాజిక వర్గ ప్రజలు తరలివచ్చారు వైసీపీ ప్రభుత్వంలో మాదిగలు అనేక సమస్యలు ఎదుర్కొన్నారని రాజకీయంగా వారికి ఎలాంటి అవకాశాలు దక్కలేదని కొలికపుడి శ్రీనివాసరావు ఆరోపించారు ఈ కార్యక్రమంలో పలువురు ఆ పార్టీ నాయకులు పాల్గొన్నారు